విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఏకంగా ఓ ఇంటికి 9500 రూపాయల బిల్లు వచ్చిన సంఘటన siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఇంటి యజమాని ఎల్లాగౌడ్ మాట్లాడుతూ ప్రతి నెల 700 పైగా వచ్చే బిల్లు ఆగస్టు నెలకు సంబంధించిన బిల్లు సెప్టెంబర్ 6న బిల్లు తీయగా మీటర్ రీడర్ నిర్లక్ష్యంతో 1100 యూనిట్లు వచ్చినట్లు తెలిపారు. దీంతో 9509 రూపాయల బిల్లు వచ్చినట్టు పేర్కొన్నారు. దీన్ని పై విద్యుత్ శాఖ అధికారులకు తెలియజేసిన ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బిల్లు డ్యూ డేట్ సెప్టెంబర్ 20 వరకు ఉన్నదని వేచి చూడగా ఇంతవరకు పరిష్కారం కాలేదని వాపోయారు.
నేను నంగునూరు గ్రామ నివాసిని. నా పేరు జాగీర్ ఎల్లాగౌడు. నా ఇంటి సర్వీస్ నెంబర్ 2964 నంబర్ గల దానిపైన గత నెల 700 పైచిలుకు బిల్లు వచ్చాను. ఈ నెల 9500 చిల్లర వచ్చినది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల సామాన్య ప్రజలకు నాతో పాటు చాలా ఇబ్బంది జరుగుతున్నది. కావున ఏఈ తక్షణం స్పందించి నాకు తగు న్యాయం చేయాలని, ఇట్టి బిల్లు క్లియర్ చేయాలని కోరుచున్నాను. ఈ విషయం ఇంతకుముందు అధికారులకు కూడా తెలుపనైనది. కావున ఇంతవరకు కూడా క్లియర్ కాలేదు. డ్యూ డేటు 20 తారీఖు కూడా దాటిపోయినది. కావున నాకు క్లియర్ చేయగలరని ఏఈ తక్షణం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరనైనది.